ఆశతో ఉన్నవాడికి అధికారమిస్తే దోచుకు తింటాడు. ఆశయంతో ఉన్నవాడికి అధికారమిస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు. అబద్ధాలు చెప్పి బ్రతికేవాడికి ఆనందాలు ఎక్కువ, మనశ్శాంతి ఎక్కువ, విలువ ఎక్కువే. కానీ నిజాలు చెప్పి నిజాయితీగా ఉండేవారికి మాత్రం నిందలు ఎక్కువ, విలువ తక్కువ, ఆనందం తక్కువ, మనశ్శాంతి తక్కువే. ఆయుధాలు ఏవైనా వాటంతట అవి హానికరం కావు. కోపాన్ని నియంత్రించుకోలేని వాడి చేతిలో పడినప్పుడే అవి హానికరంగా మారతాయి. సంతోష జీవితం ఇవ్వలేని వాడికి భార్య అనవసరం. దృఢమైన వ్యక్తిత్వం గలవాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో కూడా తమ జీవితం మీద బలమైన దృష్టిని నిలుపుకొని కష్టాన్ని అధిగమిస్తారు. ప్రతి దాని గురించి తీవ్రంగా ఆలోచించి సాధించేది ఏమీ లేదు, ఆయాసపడడం తప్ప. శాంతంగా ఉండటం, ఆలోచించటం మొదలుపెట్టండి. ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంటారు. ఎదుటివారిని నీవు ఎంతకాలమైతే అనుకరిస్తూ ఉంటావో అంతకాలం నీవు ముందుకు వెళ్ళలేవు. రెండు పరిస్థితులలో మౌనం వహించాలి. నీ మాటలలోని భావాలని ఎదుటివారు అర్థం చేసుకోలేరు అనిపించినప్పుడు, మాటల అవసరం లేకుండానే ఎదుటివారు మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతున్నప్పుడు. గౌరవం అనేది విలువని బట్టి ఇవ్వాలి, కానీ ధనం చూసి కాదు. వందలు వేలు పెట్టి కొనే మెట్టలను కాళ్లకు పెట్టుకుంటాం. ఒక్క రూపాయితో కొనుక్కునే కుంకుమను నుదిటిన పెట్టుకుంటాం. గొప్ప గొప్ప వాళ్ళు నీకు స్నేహితులు కావాలని కోరుకోకు. నీ స్నేహితులు అందరూ గొప్పవారు కావాలని కోరుకో. మీ దగ్గర విషయం ఉన్నప్పుడు మాట్లాడడానికి సిగ్గుపడకండి. మీ దగ్గర విషయం లేనప్పుడు మౌనంగా ఉండటానికి భయపడకండి. అప్పుడే ఏదైనా నేర్చుకోగలరు, ఎక్కడైనా రాణించగలరు. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళు బాధపడేలా మాట్లాడకండి. ఒకసారి అలాంటి వారు దూరమైతే తెలుస్తుంది మీకు వాళ్ళ విలువ. సంపాదించడం అంటే కేవలం డబ్బే కాదు, మనుషుల విలువలను కూడా సంపాదించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి. బాధల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపేవారిని సంపాదించాలి.
నీకు ఇష్టం లేని వాళ్లకు దూరంగా ఉండు. అంతేకాని చెడు చేయాలనో చెడు జరగాలనో ఆలోచించకు. దానివల్ల నీ టైం వృధా అవుతుంది. కొన్ని కొన్నిసార్లు నీ ఆనందాన్ని కూడా కోల్పోవలసి వస్తుంది. మాటకు మాట ప్రతీకారం కాదు, మౌనమే దానికి సమాధానం. పరిస్థితులు మనిషిని సృష్టించడం లేదు, మనిషే పరిస్థితులను సృష్టిస్తాడు. ముందు చూపు లోపించినప్పుడే ముప్పు సంభవిస్తుంది. అణకువ లేకపోతే అందం కూడా వికారం కలిగిస్తుంది. నువ్వు ఎదిగేటప్పుడు నిన్ను తొక్కేవాళ్ళు ఉంటారు, నువ్వు ఎదిగాక నిన్ను మొక్కేవాళ్ళు ఉంటారు. కానీ నువ్వు ఎదుగుతున్నప్పుడు నీకు ఒక రూపం వచ్చేలా నిన్ను చెక్కేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని నీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోకు. గాయం మానిపోలేనిది, గతం మర్చిపోలేనిది, భవిష్యత్తు ఊహించుకోలేనిది. అలాగే భవిష్యత్తుకి గతానికి మధ్యలో జరిగే పోరాటమే జీవితం అంటే. నీ గురించి ఎవరు ఏమనుకున్నా నవ్వుతూనే ఉండు. నీకు నచ్చింది చెయ్యి. అందరినీ మెప్పించాల్సిన అవసరమైతే నీకు లేదు. అలా ఉన్నప్పుడే నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో సంతోషంగా ఉన్న ప్రతిసారి గతం బాధని గుర్తు చేస్తూనే ఉంటుంది. అప్పుడప్పుడు భవిష్యత్తును ఊహించుకుంటే భయమేస్తూ ఉంటుంది. గతాన్ని తలుచుకుంటూ ఉంటే బాధేస్తూ ఉంటుంది. ఇక్కడ తెలియని విషయం ఏమిటంటే అలా ఆలోచిస్తూ ప్రస్తుతం ఉన్న సంతోషాన్ని కోల్పోతూ ఉంటామని తెలుసుకోకపోవడమే. మనం మంచి చేశాము అనుకుంటాము, కానీ మంచిలో కూడా చెడును వెతికే మహానుభావులు మన పక్కనే ఉంటారు. గెలుపుకు తుదిమెట్టు అంటూ ఏదీ ఉండదు. ఓటమి అనేది ఎప్పుడూ అపాయకారి కాదు. అరవని కుక్కలు ఉండవు, విమర్శించని నోరు ఉండదు. ఈ రెండూ లేని ఊరే ఉండదు. మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఎక్కడ మొదలు పెట్టామన్నది ఎవరికీ అవసరం లేదు, ఎక్కడ ముగించామన్నదే ముఖ్యం. అనుభవంతో చెప్పిన పాఠాలకు విలువ ఎక్కువ, ఆచరిస్తూ చెప్పిన మాటలకు ఆదరణ ఎక్కువ, ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ, ఎదుటివారిలో మంచినే చూసే మనసుకి ప్రశాంతత ఎక్కువ.
సున్నితమైన మనసు కలవారు త్వరగా బాధపడతారు, కానీ వారి అభిమానం, ప్రేమ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. భయం నీకు పిరికితనాన్ని నేర్పితే ధైర్యం నీకు గెలవడం నేర్పుతుంది. భయాన్ని పక్కన పెట్టి ధైర్యాన్ని ఆయుధంగా తీసుకొని కష్టాలను ఓడించి జీవితాన్ని గెలుచుకో. జీవితంలో ప్రతి కష్టానికి ఒక కారణం ఉంటుంది. అలాగే ప్రతి కష్టాన్ని దాటడానికి ఒక అవకాశం ఉంటుంది. నీ ఆలోచన మార్చుకో, నీ అలవాటు మారుతుంది. నీ అలవాటు మార్చుకో, నీ జీవితం మారుతుంది. పరిస్థితులు మన చేతుల్లో ఉండకపోవచ్చు, కానీ ప్రవర్తన మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. జీవితాన్ని అర్థం చేసుకున్నవారు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి మనం ఒంటరిగానే వచ్చాం, మళ్ళీ ఒంటరిగానే పోతాం. మితిమీరిన త్యాగాలు వద్దు, మితిమీరిన సహనం వద్దు. తర్వాత తీరికగా కూర్చొని బాధపడవలసి వస్తుంది. ఒక చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. ఒక మంచి మాట వైర్యాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు అనుబంధాన్ని రక్షిస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం జీవితాన్నే మార్చేస్తుంది. నచ్చిన మనిషిలో నచ్చని లోపాలు ఎన్నో ఉండొచ్చు, కానీ మనసుకు నచ్చినప్పుడు ఏ లోపాన్ని అయినా మనసు స్వీకరిస్తుంది. ఈ సమాజం నీ గురించి ఏమంటుందో వదిలేయ్, ఎందుకంటే అది ఎప్పుడూ ఎవరో ఒకరిని నిందిస్తూ ఉంటుంది. పైకి కనపడే ప్రతి చిరునవ్వు వెనక ఎవరికి చెప్పుకోలేని ఎన్నో బాధలు కూడా ఉంటాయి. సముద్రంలో అలలు, మధ్యతరగతి వాడి కలలు రెండూ ఒక్కటే. తీరం చేరినట్టే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. మనుషులకు దగ్గరగా ఉండి దూరం చేస్తున్నారు అని బాధపడే కన్నా దూరంగా ఉండి మన విలువను కాపాడుకోవడం ఉత్తమం.